Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
బంగారు గింజలు. జావాద్వీపంలో డోంగో అనే ఒక పేద కుర్రవాడు ఉండేవాడు. అతను బొత్తిగా దిక్కులేనివాడు. అతను ఒక వితంతువు దగ్గర పనిచేసేవాడు. ఆమె పొలంలో డోంగో పనిచేసేవాడు. డోంగో సాగు చేసిన పొలం చాలా సారవంతమైనది. కాని అతను సాగు చేసిన ఏడు సంవత్సరాలు ధాన్యమంతా తప్పవేసిపోయింది. పైరు బాగా పెరిగినా, కంకులు కూడా వచ్చినా నూర్చితే మాత్రం ఒక్క గింజ కూడా రాలలేదు. మొదటి సంవత్సరంలాగే రెండో సంవత్సరం కూడా జరిగేసరికి గ్రామంలోని ప్రజలు గుసగుసలాడటం మొదలుపెట్టారు. ఆ వితంతువు చాలా పిసినుగొట్టు అని, ఆమె గ్రామదేవతకు నైవేద్యం కూడా సరిగా పెట్టదని, అందుకే పంట నాశనమవుతోందని చెప్పుకోవడం విని ఆమెకి కోపం వచ్చింది. దాంతో ఆమె డోంగోను పనిలోంచి వెళ్లగొట్టింది. వెళ్లేటప్పుడు ఆమె వాడికి ఒక్క చిల్లిగవ్వ కూడా ఇవ్వలేదు. డోంగో ఆకలితో అలమటిస్తూ ఆ గ్రామం విడిచిపెట్టి బయల్దేరాడు. ఒకరోజు సాయంకాలం అతను మరొక గ్రామానికి చేరుకుని ఊరి బయట ఉన్న ఒక ఇంటి తలుపు తట్టాడు. ఆ ఇంట్లో ఉన్న ఒక వితంతు వచ్చి తలుపు తెరిచింది. డోంగో ఆమెని చూసి, ఒక్క ముద్ద పెట్టండి, ప్రాణం పోతోంది అని హీనంగా అడిగాడు. ఆ వితంతువు వెంటనే ఆ కుర్రవాడిని లోపలికి తీసుకెళ్లి అన్నం పెట్టి, కన్ను కాలు ఉన్నవాడివి కదా, నీకు ఇలా భిక్షమెత్తుకునే గతి ఎందుకు పట్టింది? ఏదైనా పని చేసుకోవచ్చు కదా అన్నది. డోంగో తన కథంతా చెప్పి, నేను చాలా కష్టపడి పనిచేశాను. మరొకరు ఎవరూ కూడా అంతకన్నా బాగా చేయలేరు. కంకుల్లో గింజ పండకపోతే అది నా తప్పు కాదు, పొలం యజమానురాలు చేసుకున్న పుణ్యం అటువంటిది అన్నాడు. అది నీ తప్పేమీ కాదు. నువ్వు పొలం పని చేస్తానంటే మాకు కూడా కాస్త పొలం ఉంది, అందులో పనిచేయి. వచ్చే రాబడిలో ఐదో వంతు నువ్వు తీసుకో. మాకు దున్నలు లేవు, అయితే పొలం చాలా చిన్నది అన్నది ఆ వితంతువు. ఫరవాలేదు, నా శక్తి మేరకు పనిచేస్తాను అన్నాడు డోంగో. మరుసటి రోజు ఉదయాన్నే అతను పార తీసుకుని పొలానికి వెళ్ళాడు. పారతోనే పొలమంతా తవ్వి నాగలితో దున్నినంత బాగా తయారుచేశాడు. సకాలంలో నాట్లు కూడా తానే వేశాడు. పైరు చక్కగా ఎదిగి మంచి కంకులు వేసి బంగారు రంగుకు వచ్చాయి. కోత సమయం దగ్గర పడుతుండగా డోంగోకి మిన్ను విరిగి మీద పడినట్టు అనిపించింది. ఒకరోజు అతను కంకులను నొక్కి చూస్తే అన్నీ కూడా తప్పగింజలే. వాటిలో బియ్యపు గింజలు లేవు. ఇదంతా నా దురదృష్టమే కావాలి. నన్ను పనికి పెట్టుకున్నవాళ్ల గతి ఇంతే కాబోలు అనుకుని డోంగో నిరాశ చెందాడు.
జరిగిన సంగతిని తన యజమానురాలికి చెప్పే ధైర్యం అతనికి లేకపోయింది. కోతలు కోశాక ఆమెకు అసలు సంగతి తెలియనే తెలుస్తుందిలే అని ఊరుకున్నాడు. మరుసటి రోజు కోతలు కోయాల్సి ఉండగా డోంగో పారిపోవాలని నిశ్చయించుకున్నాడు. అతను తెల్లవారుజామున లేచి చప్పుడు చేయకుండా ఇంటినుంచి బయలుదేరాడు. తాను కష్టపడి పెంచిన పైరును ఒక్కసారి చూసుకుని మరీ వెళ్ళిపోవాలనిపించింది. పొలానికి చేరుకుని ఒక కంకి కోసి వడ్లగింజలను నలిచాడు. లోపల బియ్యపు గింజలు లేవు, కాని సన్నని బంగారపు గింజలాంటిది ఒకటి ఉంది. డోంగో తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. ఎన్ని వడ్లగింజలు నలిచినా అన్నిటిలోనూ బంగారపు గింజలే ఉన్నాయి. అవి నిజంగానే బంగారపు గింజలు. అతను అమితోత్సాహంతో పరుగెత్తుకుంటూ ఇంటికి తిరిగి వెళ్లి తన యజమానురాలికి ఆ బంగారపు గింజలు చూపించాడు. ఏమిట్రా అది, అంత ఉత్సాహంగా ఉన్నావు అన్నది ఆమె. మన పొలంలో బంగారం పండిందమ్మా, ఇదిగో బంగారం అంటూ అతను ఆమెకు బంగారపు గింజలు చూపించాడు. అందులో అబద్ధం ఏమీ లేదు. చేను కోసి కంకులు ఒలిస్తే చాలా పెద్ద బంగారు గింజల రాశిపడింది. యజమానురాలు వాడికి అందులో ఐదో వంతు ఇచ్చి తాను ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. ఆమె గ్రామంలోని వారందరినీ పిలిచి పెద్ద విందు చేసింది. డోంగో తన వాటాలో వచ్చిన డబ్బుతో పొలాలు కొన్నాడు. తన యజమానురాలు కొన్న పొలాల సాగును, తన పొలాల సాగును కూడా అతనే చూసుకున్నాడు. ఆ పొలాల్లో పనిచేసిన వారందరికీ ఫలసాయంలో ఐదో వంతు ఇస్తూ వచ్చాడు. అది మొదలు జావాలో పొలం పనివారికి పంటలో ఐదో వంతు ఇవ్వడం ఆనవాయితీగా మారింది.
For more videos, please like, share and subscribe to my channel and support me.